డెక్కన్ క్రానికల్ పేపర్ నందు ఈ నెల 2వ తేదీన ప్రచురితమైన వార్త ఆధారితంగానే సాక్షి డిబేట్లు కృష్ణంరాజు వ్యాఖ్యలు చేశారని, అవి కేవలం అతని వ్యక్తిగతమని శాసన మండలి సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యానించారు. నెల్లూరు నగరంలోని నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన సాక్షి డిబేట్లో కృష్ణంరాజు వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, సాక్షి అధినేత భారతిరెడ్డికి ఆపాదించడాన్ని ఖండించారు. గతంలోనూ అనేక ఛానల్స్ డిబేట్లలో అనేక మంది వ్యక్తులు ప్రత్యర్థులపై లైవ్లోనే అనుచిత వ్యాఖ్యలకు పాల్పడడం, దాడులకు తెగబడ్డం వంటివి కూడా జరిగాయని గుర్తు చేశారు.
చూసాం. కొన్ని డిబేట్స్, లైవ్ డిబేట్స్ జరిగేటప్పుడు కొంతమంది కొట్టుకోవడం జరుగుతుంది, కొంతమంది చెప్పులతో కొట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అక్కడ ఎక్కడో ఒక దగ్గర రేర్ కేసెస్లో జరుగుతాయి. ఒక దగ్గర సమస్య వచ్చిందని ఇల్లు తగలబెట్టుకోం ఎలుకుందని. అలానే ఇట్లా చాలా వరకు మనం ప్రజల్ని అప్డేట్ చేయడం కానీ అప్రమత్తంగా ఉంచడంలో మీడియా పాత్ర అత్యంత ప్రధానమైనది అని మన అందరికీ తెలుసు. ఈ క్రమంలో అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. వాటిని మనం సరిచేసుకుంటూ ముందుకెళ్ళే పరిస్థితులను ఎప్పుడు కూడా సమాజంలో మనం గమనిస్తాం. అయితే 3 రోజుల క్రితం 6వ తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన అత్యంత దురదృష్టకరమైనదని నేను మీ దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నాను. ఒక ఛానల్లో, సాక్షి ఛానల్, దాంట్లో ఒక లైవ్ డిబేట్ జరిగేటప్పుడు ఒక సీనియర్ రిపోర్టర్కి కృష్ణంరాజు అనే ఇంకొక అనలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది. అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఒక సంభాషణ డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు 2వ తారీఖున వచ్చింది. ఏమని వచ్చింది? Karnataka, Andhra Pradesh, Maharashtra, Delhi, Telangana lead in female sex worker numbers అని భారతదేశంలో కర్ణాటక టాప్ పొజిషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రెండో పొజిషన్లో ఉంది అని డెక్కన్ క్రానికల్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అంటే ఇక్కడ సెక్స్ వర్కర్స్ కొంచెం ఎక్కువగా ఉంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది దీంట్లో ఉన్నటువంటి సారాంశం. దీని గురించి అక్కడ ప్రస్తావిస్తూ కృష్ణంరాజు అనే రిపోర్టర్ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది మిగతా అధికార పార్టీ కానీ ఎవరైనా కూడా మన రాష్ట్రం గొప్పగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పే పరిస్థితులతో పాటు ఇటువంటి వాటి మీద కంట్రోల్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అనే పదాన్ని ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ మాట్లాడేటప్పుడు కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడేటప్పుడు కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్, అక్కడే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ ఆయన్ని నివారించారు. సో ఇలాంటి పదాలు మనం మాట్లాడడం మనకు అంత గౌరవంగా ఉండదు అని చెప్పి నివారిస్తూనే ఉన్నారు. అయినా కూడా దాన్ని ఆయన చెప్పాలనుకున్నది కంప్లీట్ చేసినది కూడా మనం గమనించినాం.
అయితే ఇవి అక్కడక్కడ కొన్ని దగ్గరలు జరుగుతాయి. ఆ తర్వాత రిపోర్టర్స్ కూడా కొంత చెప్తారు, ఇలాంటివి జరగడం దురదృష్టం అని కూడా చెప్తారు. దీన్నే వైఎస్ఆర్సీపీ కూడా ఈ ఇష్యూని ఖండించడం కూడా జరిగింది. ఈ విధంగా మాట్లాడటం కూడా ఒక పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ఒక గౌరవంగా ఉండేటువంటి ఒక పార్టీ, మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేటువంటి ఒక పార్టీ కాబట్టి వైఎస్ఆర్సీపీ ఇమీడియట్గా దాన్ని ఖండించడం కూడా జరిగింది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఇట్లాంటి అంశాలు ఎన్ని జరగలా, ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం కదా. మరి 6వ తారీఖున లైవ్ డిబేట్లో ఈ డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి అంశం గురించి కృష్ణంరాజు గారికి కేఎస్ఆర్ అనే సీనియర్ జర్నలిస్ట్కి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ బేస్ చేసుకొని 24 గంటల తర్వాత అంటే 7వ తారీఖున టీడీపీ సోషల్ మీడియా ప్రజల్ని రెచ్చగొట్టాలా, ప్రజల్లో ఈ వీటన్నింటి కూడా ఒక డైవర్షన్ తీసుకురావాలా, ఏదైతే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు వీటన్నిటి మీద నుంచి ఒక డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతో టీడీపీ సోషల్ మీడియా ఆ క్లిప్పింగ్ని తీసుకొని బాగా వైరల్ చేయడం కూడా జరిగింది. అదే రోజు నిన్న 7వ తారీఖున 3:09 లోకేష్ ఒక ట్విట్టర్లో దీన్నే పోస్ట్ చేయడం, వెంటనే టీడీపీ క్యాడర్ దగ్గర అమరావతిలో సాయంత్రానికి ఈ వీడియో మీద అన్ని దగ్గరలో కూడా టీడీపీ క్యాడర్ని రెచ్చగొట్టి ప్రదర్శనలు చేయించడం, ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణరాజు గారు 7వ తారీఖు సాయంత్రం క్షమాపణలు కూడా చెప్పినారు. నేను గనక దీన్ని గనక పొరపాటున మీరు అర్థం చేసుకొని ఉంటే క్షమించండి అనే పదం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వెంటనే 8వ తేదీ టీడీపీ సోషల్ మీడియా దాన్ని యూటర్న్ తీసుకొని, ఏంటంటే ఒక మీడియాలో వచ్చినటువంటి ఒక లైవ్ డిబేట్లో ఒక అంశం ఏదైనా వస్తే దాన్ని తీసుకెళ్ళి ఆ టీవీ ఛానల్ ఓనర్లకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? ఎన్ని టీవీ ఛానల్స్లో ఏ విధంగా మాట్లాడుతున్న అంశాలు మనం చూడట్లేదా? మరి 8వ తారీఖున టీడీపీ సోషల్ మీడియాలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, భారతమ్మ గారి గురించి అత్యంత దారుణంగా పోస్టులు పెట్టినారు. దీన్ని కంపేర్ చేస్తూ ఈ అమరావతి గురించి ఎవరో ఒక వ్యక్తి మాట్లాడినారని భారతమ్మ గురించి కూడా దారుణంగా మాట్లాడినారు. వెంటనే 7వ తేదీ మధ్యాహ్నం 1:49 చంద్రబాబు నాయుడు గారు నేను ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని ఆయన ట్వీట్ చేయడం, ఆ తర్వాత వెంటనే సాయంత్రం 3:40 పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టడం, వెంటనే ఈరోజు 9వ తారీఖు ఉదయాన్న కేఎస్ఆర్ సీనియర్ జర్నలిస్ట్, ఆయన చాలా పద్ధతిగా అందరికీ కూడా తెలుసు, ఒక హుందాగా ఆయన డిబేట్స్ చేసేటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్కి తీసుకురావడానికి విజయవాడకు తీసుకొని వస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు మీరు గమనించలేదా? ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ బీరు బాటిళ్లతో కొట్టి చంపేశారండి. నేను అనంతపూర్ జిల్లాలో ఒక గిరిజన అమ్మాయి సాకేత్ తన్మయి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీరు వింటా ఉన్నారు అని చెప్తారు.
నేను ఎన్నో సందర్భాల్లో ఉద్యోగుల గురించి కానీ, ఎంప్లాయీస్లు, లేడీ టీచర్స్ గురించి కానీ వీళ్ళ గురించి తీసుకెళ్ళినప్పుడు ఏ ఒక్కటి కూడా ఆపే మనస్తత్వం కాదు. ఎంత కష్టమైన మహిళలంటే చేసిండు అనేవాడు. అదేవిధంగా మేము సిద్ధం సభలకి మహిళలను తీసుకురాకండి, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి మహిళలతోనే అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులతోనే ఆయన కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రిపీటెడ్గా చెప్పేవాడు, మీరు మహిళలను తీసుకురావద్దు, ఎవరో మరీ ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు. రాష్ట్రంలో మీరు దేవతలు అవన్నీ అంటా ఉన్నారు, కానీ ఎలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, దీన్ని మీరు కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి ఆయన చెప్పినారు. ఎవరు కూడా చెప్తారు. అటనుకుంటే ఎన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాట, ఎంతమంది ఎంత రెచ్చగొట్టేటట్టు మాట్లాడాలా, మీకు పౌరుషం రాలేదా, మీకేం కోపం రావట్లేదా, మీరు తిరుగుబాటు చేయరా అని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టిన సందర్భాలు మనం చూడలా? ఏంటి ఎంతమంది మాట్లాడాలా? తర్వాత మళ్ళీ వాళ్ళు మాట్లాడిన దాంట్లో పొరపాటు ఉంటే పొరపాటుని చెప్పుండొచ్చేమో. మరి దీనికి ఏ యాజమాన్యానికి ఏం సంబంధం? మీరంతా కూడా ప్రెస్ల్లో పనిచేస్తూ ఉన్నారు, మీరు ఎవరో ఒకరు మాట్లాడిన దాన్ని మీరు ప్రెస్లో కవర్ చేస్తారు, అంత మాత్రాన్ని మీ యాజమాన్యం కానీ మీరు కానీ దానికి బాధ్యత వహించగలరు.